మొత్తానికి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నుంచి వాలంటీర్లు ధర్నాకు సిద్ధమయ్యారనే చెప్పుకోవచ్చు. గతంలో ఏదైతే కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాలంటరీ వాలంటీర్ జీతం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తే మేము పదివేలు ఇస్తాం, పదివేలు ఇచ్చి అలానే కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత వాలంటీర్ని పట్టించుకోలేదు. గత మూడు నెలల నుంచి జీతాలు అయితే ఇవ్వలేదు. జీతాలు ఇచ్చేటట్టుగా అదేవిధంగా ఏదైతే ఎలక్షన్స్కి ముందు ఎవరైతే లక్ష మంది రాజీనామా చేశారో వాళ్ళను కానీ వాళ్ళ ఉద్యోగంలోకి తీసుకొని అదేవిధంగా మూడు నెలలకి మూడు నెలల జీతాలు కానీ ప్రకటించాలా. ప్రకటించకపోతే ఏదైతే రేపు మంత్రివర్గ సమావేశంలో మా గురించి దాని గురించి వాలంటరీ ఉద్యోగ కల్పన కల్పించాలి. కల్పించకపోతే రేపు ముప్పై ఒకటో తారీఖు నుంచి పవన్ కళ్యాణ్ గారికి అదే అదేవిధంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఆవేదన ఆవేదన తెలుపుకుంటాం అనే విధంగా రేపు ముప్పై ఒకటో తారీఖు నుంచి నివేదన నివేదన అనే కార్యక్రమం మొదలుపెట్టడానికి సిద్ధమయ్యారు. అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ వర్కర్స్ వీళ్ళందరికీ కానీ ఏదైతే కూటమి ప్రభుత్వం గెలవకముందు జీతాలు పెంచుతాము, జీతాలు అన్నీ ఇస్తాము అనే విధంగా అయితే ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు మూడు నెలలైనా కానీ కనీసం ప్రకటించకపోవడం, అదేవిధంగా వాలంటరీ వ్యవస్థని మేము తీసుకొస్తాం, వాలంటరీ వ్యవస్థ మేము సేవల్ని కంటిన్యూ చేస్తాము, అదేవిధంగా ఐదు వేలు ఇచ్చిన ఐదు వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇచ్చిందని మేము పదివేలు ఇస్తామని ప్రకటించారు ఇప్పటికీ. కానీ దానికి దానికి ఆచూకీ అనేది ఆచూకీ లేదు. కొంతమంది టీడీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ వాలంటరీ వ్యవస్థ వేస్ట్, వాలంటరీ వ్యవస్థ మేము కొనసాగించము అని కొన్ని ప్రకటనలు అయితే ప్రకటనలు అయితే తెలిపారు. మొత్తానికైతే రేపు ముప్పై ఒకటో తారీఖు నుంచి మా మా వాలంటరీ వ్యవస్థ మూడు నెలల జీతాలు కానివ్వండి, లేకపోతే ఏదైతే రాజీ రాజీనామా చేసిన లక్ష మందిని కానీ మళ్ళీ తీసుకోకపోతే మేము పవన్ కళ్యాణ్ గారికి, అదే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి నివేదిక కార్యక్రమం అయితే మా ఆవేదన వ్యక్ ఆవేదన వ్యక్తం చే వ్యక్తం వ్యక్తం చేస్తామని ఒకటి ప్రకటన అయితే చెప్పారు. అదేవిధంగా ఏదైతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు why YCP party YSR party సపోర్ట్గా తీసుకొని అంగన్వాడీ వాళ్ళు అదే వాలంటీర్ వ్యవస్థ మొత్తానికి టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడానికే సిద్ధంగా ఉందనే చెప్పుకోవచ్చు.